హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో ఇది మా వారు Omanకి వెళ్ళడానికి ముందు రోజు రొటీన్. మా వారు ఇంట్లో ఉండే సమయంలో నాకు ఏదైనా ఇంట్లో వర్క్ ఉందనుకోండి, చక్కగా ఎంత బాగా హెల్ప్ఫుల్గా ఉంటారో. అంటే తనే చేసుకోవాలి, మనం కూర్చుని తినాలి, లేదంటే బయటకు వెళ్ళి పనులు చూసుకుని వచ్చేసరికి చక్కగా తను రెడీ చేసి ఉంచుతుంది, తినేయాలి, లేకపోతే ఇంకా అలా అని చెప్పి అసలు అనుకోరన్నమాట. ఏదైనా హెల్ప్ కావాలా అని ఖచ్చితంగా అడుగుతారు. అడగకపోయినా కలగ చేసుకుని మరీ హెల్ప్ చేస్తారు. ఇది నేను గొప్పగా చెప్పట్లేదు, ఉన్నదే చెప్తున్నాను. ఎప్పుడూ అంతే, మా పెళ్ళైనప్పటి నుండి కూడా ఎప్పుడూ అంతే, ఏ వర్క్ చేసినా కూడా నీకు ఈజీగా ఉన్నదే చెయ్యని అంటారు పైగాని. సో ఆయనకి నచ్చే దాంట్లో ఇంకా ఈజీ లేకపోతే కొంచెం హార్డ్ ఇంకా అలాంటివి ఏమీ వెతుక్కోలేము కదా, అందుకనేసి ఇంకా ఆయనకి నచ్చే వాటిలో ఇంకా ఆయనే హెల్ప్ చేస్తున్నప్పుడు ఇంకా అది పెద్ద పనైనా సరే ఇష్టంగా చాలా ప్రేమగా వండి పెట్టాలని అనుకుంటాను అనమాట. ఇంకా ఈరోజైతే వెజిటేరియన్కి సంబంధించి వెజ్ కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నాను లంచ్లోకి. అండ్ ఆనియన్స్ ఎలా కట్ చేయాలి ఏంటి అనేది మంచి మంచి టిప్స్ చెప్తున్నారు అక్కడైతేని. అండ్ చూడకుండా కూడా నేను కట్ చేయగలను అని అంటున్నారు. ఈ ఎక్స్పీరియన్స్ అంతా కూడా అయినా బ్యాచిలర్గా ఉన్న టైంలో అన్నమాట. మంచిగా అక్కడ ఎలాగైనా బ్యాచిలర్స్కి ఐడియా ఉంటుంది కదా, కుక్ చేసుకొని ఫ్రెండ్స్ తోటి మింగిల్ అయ్యి చక్కగా కూర్చుని తినడం ఇవన్నీ కూడాని. సో ఆ అలవాటు అక్కడ అలవాటు అయిందంటే కొంతమంది అనుకుంటారు భార్యలకి అస్సలు మనం హెల్ప్ చేయకూడదు, ఒక రేంజ్లో మనం ఒక లెవెల్ చూపించాలి అని. బట్ ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళకి పని భారంగా అవ్వకూడదు, మనం కూడా హెల్ప్ఫుల్గా ఉందామని కొంతమంది ఆలోచిస్తుంటారు. సో నాకు ఏదైనా సాయం చేస్తారా, హెల్ప్ కావాలి అని చెప్పి నేను కూడా అడిగాను. ఎందుకంటే ఇంకా ఆయనకి చేసే ఉద్దేశం ఆ వ్యక్తిత్వం ఉన్నప్పుడు ఇంకా మళ్ళీ నేను అడగడం ఎందుకు అని ఆలోచిస్తుంటాను అనమాట. అందుకోసం చక్కగా ఆయనే హెల్ప్ చేస్తున్నప్పుడు నాకు ఇందులో వర్క్ కావాలి, అది కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేయాలని అనుకోండి, వెల్లుల్లి అన్నీ కూడా చక్కగా ఓపెన్ చేసి ఇవ్వడం, అల్లం అంతా కూడా పైన పీల్ అవుట్ చేసేసి పీసెస్ కట్ చేసి ఇవ్వడం, ఏదైనా కొబ్బరి పచ్చడి చేయాలని అనుకోండి, ఆ కొబ్బరి ముక్కల్ని చక్కగా చాప్ చేసి ఇవ్వడం, ప్రతిదీ కూడాని. అంటే అది ఒక తప్పు పనిగా అనుకోరన్నమాట. హెల్ప్ఫుల్గా ఇప్పుడు ఈ రోజుల్లో ఈక్వల్గా అనేది చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే ఇంకా పాత పద్ధతుల్లాగానే ఉంటూ ఉంటారు. ఇది ఏదో చెప్పి చేయించేదైతే కాదు, వాళ్ళకి మనస్ఫూర్తిగా ఉంటేనే తప్ప మనం చేయించుకోలేము. ఓకేనండి, మా వారైతే చూస్తున్నారు కదా, అక్కడ బీరకాయ శనగపప్పు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అన్నీ కూడా మంచిగా చాప్ చేసి ఇచ్చేసారు. ఎంత బాగా చాప్ చేశారంటే నేను కూడా అంత మనసు పెట్టి చాప్ చేయలేను, ఎందుకంటే టైం సరిపోదు, చాలా ఎర్లీగా అయిపోవాలి వంటలు అనే ఉద్దేశంలోని ఫాస్ట్గా ఏదో కట్ చేసేస్తాము, ఎందుకంటే అది ఎలానో మగ్గిపోతాయి కదా అని. నేను ఆయన కూడా అదే చెప్తాను, అంత పర్టికులర్గా మంచిగా సాఫ్ట్గా చిన్నగా ఏం అవసరం లేదు, కోసిచ్చేయండి ఏదో అటు ఇటుగా అంటే, లేదు ఏ పని చేసినా కూడా పర్ఫెక్ట్గా ఉండాలంటారు, అందుకనేసి. అండ్ ఇంకొక కర్రీ అయితే మునక్కాడ జీడిపప్పు కర్రీ ప్రిపేర్ చేస్తాను అనమాట. దానికి కూడా మంచిగా అన్ని చాప్ చేసి రెడీ చేసి ఇచ్చారు. యాక్చువల్గా ఇంకొక పాయింట్ చెప్పాల్సిందైతే ఆయనకి చాలా ఇంట్రెస్ట్ ఇలా చాపింగ్ అనేది. వద్దులేండి అని చెప్పినా కూడా ఆయనకి మనసు ఊరుకోదన్నమాట, ఇంకా వచ్చి చేసేయాలి హెల్ప్ అనేది. సో శనగపప్పుకి ముందైతే కొంచెం ఆయిల్లోని తాలింపు దినుసులు అంటే ఏమీ లేదు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అంతే, వీటినే వేసుకుంటారు. సో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకుని నానబెట్టి ఉంచుకోవాలన్నమాట. శనగపప్పుని, పచ్చి శనగపప్పు అండి ఇది, నేను నైటే నానబెట్టి ఉంచాను, లేదంటే ఎర్లీ మార్నింగ్ మనం లేచిన తర్వాత ఒక 3-4 అవర్స్ నానినా సరిపోతుందన్నమాట. సో నానినటువంటి ఆ శనగపప్పుని కట్ చేసిన బీరకాయ ముక్కల్ని వేసేసుకున్నాం. అండ్ పక్కనే మునక్కాడ జీడిపప్పు కర్రీకి సంబంధించి కూడా స్టార్ట్ చేసేసాను. అండ్ ఈ పచ్చి శనగపప్పు అండ్ బీరకాయ వేసుకున్న తర్వాత బీరకాయలో వాటర్ అనేది ఉంటుంది కదా, సో వాటర్ అంతా కూడా బాగా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఇందులో సాల్ట్ అలానే కారం కూడా చూసి వేసుకోవాలన్నమాట. వేసుకుని అంటే కారం ఎక్కువ వేసుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే ఇక్కడ మనం పచ్చిమిర్చి యూస్ చేస్తాం, ఎండుమిర్చి వేస్తాం అందుకని. సో ఇందులో కొంతమంది అయితే గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటారు, ధనియాల పౌడర్, జీలకర్ర పొడి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా. బట్ నేను బేసిక్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, అవన్నీ అవాయిడ్ చేశాను, ఎందుకంటే ఇక్కడ మునక్కాడ జీడిపప్పు కర్రీలో ప్రిపేర్ చేస్తున్నాను అలా మసాలాలు అన్నీ వేసి. సో ఒక కర్రీ బేసిక్ అనుకోండి, ఇంకో కర్రీ అయితే ఇలా నార్మల్గా చక్కగా తినేయచ్చు మసాలాలతో అని చెప్పి అలా ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఈ మునక్కాడ జీడిపప్పు కర్రీ సంగతికి వస్తే జీడిపప్పును కూడా ఒక 2-3 గంటల పాటు నానబెట్టి ఉంచుకోవాలి. వేడి నీళ్ళలో వేసి నానబెట్టి ఉంచాను, లేదా మీరు ముందు రోజు నైట్ కూడా నానబెట్టి ఉంచుకోవచ్చు. పచ్చి జీడిపప్పు, పచ్చి జీడికాయలు ఉంటాయి కదా, సో ఆ జీడిపప్పులతో కూడా మనం వండుకుంటాం, బట్ అవి అవైలబుల్గా ఎవ్రీ సీజన్లో ఉండవు కదా, అందుకోసం ఇంకా నేను జీడిపప్పును నానబెట్టి ఉంచుతాను. మామిడికాయ జీడిపప్పు వండాలన్నా లేకపోతే ఏదైనా కర్రీస్లో వేయాలనుకున్నా. సో కర్రీ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఆయిల్లోని ఉల్లిపాయ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు అవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాష్ చేసినటువంటి ఈ కట్ చేసిన మునక్కాడ ముక్కలను వేసేసుకుని మంచిగా మగ్గించుకోవాలి. తర్వాత ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అండ్ ఇవన్నీ కూడా వేసేసుకుని ఒక 2 నిమిషాల వాటిని కూడా బాగా ఫ్రై చేసుకుని తర్వాత అప్పుడు నానబెట్టిన జీడిపప్పుని సో 2 సార్లు వాష్ చేసేసుకుని మనం నానబెట్టి ఉంచుకుంటాం కదా స్టార్టింగే. సో దాన్ని కూడా ఇంకొకసారి ఆ వాటర్ తీసేసి జీడిపప్పును వేసేసుకుని ఒక జస్ట్ 2 or 3 whistles వేయించుకుంటే కర్రీ పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసుకుంటే 2 కర్రీస్ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. బీరకాయ శనగపప్పు కర్రీలో అయితే కొంచెం వాటర్ వేసి కొంచెం దగ్గరికి కుక్ చేసుకోవాలన్నమాట బాగాని. అండ్ రైస్ కుక్ చేసేసాను. ఈరోజు ఇక్కడ రసం ప్రిపేర్ చేశాను అండ్ దాంతోపాటు కాంబినేషన్ మజ్జిగ చారు కూడా ప్రిపేర్ చేశాను. సో యాక్చువల్గా ఈ మజ్జిగ చారు అంటే నాకు ఎంత ఇష్టం అంటే ఎన్నిసార్లు ప్రిపేర్ చేసుకుని డైలీ తినమన్నా తినేస్తాను అనమాట. అండ్ పర్ఫెక్ట్గా ఉండాలి, మంచి టేస్ట్ ఉండాలన్నమాట. యాక్చువల్గా ఇది పులిసినటువంటి పెరుగుతో చేసేవారంట పూర్వం, బట్ నాకు అలా కాదన్నమాట. ఫ్రెష్గా ఉన్నటువంటి పెరుగులోనే తాలింపు అనేది వేసుకుని పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని మిక్స్ చేసుకుని అబ్బబ్బబ్బా ఊహించుకుంటుంటేనే మళ్ళీ తినేయాలన్నంతగా అనిపిస్తుంది. సో చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అది ఓన్లీ కుకింగ్కి సంబంధించి ఒక రోజు వీడియో ఎందుకో షూట్ చేయాలనుకుని అలా స్టార్ట్ చేశాను. ఇంకా వీడియో ఎక్కడి వరకు ఎండ్ చేశానో కూడా తెలియదు. సో ఇదైతే మా వారు ఊరు వెళ్తున్న రోజు ఉదయం పూటమాట. సో ఇది నెక్స్ట్ డే, దానికి కంటిన్యూషన్. యాక్చువల్గా అది కుకింగ్ వీడియో అయిపోయింది, మేము ఇక్కడ కూడా కుకింగ్ చేసుకుంటున్నాం కలిపి అని చెప్పి నేను అదే అనుకున్నాను. అంటే కంటిన్యూషన్ ఏమనుకోకండి, అంటే ఇంకా మార్నింగే లేచి బ్రేక్ఫాస్ట్ ఏం చేసాం ఏంటి ఇంకా అవన్నీ ఏం చూపించలేదు. అసలు నేను వీడియో కూడా షూట్ చేయనా వద్దని అనుకున్నాను. ఎవ్రీ టైం ఇలానే ఉంటుంది కదా, ఎందుకు మళ్ళీ ఏమైనా ఎవరైనా బోర్గా ఫీల్ అవుతారని. అంత అదే వీడియోని అదే టైప్లో ఎన్ని రకాలుగా చూపించినా కూడా అసలు బోర్ అయ్యే వాళ్ళు ఎవ్వరూ లేరు మన సబ్స్క్రైబర్స్లో అని చెప్పి నాకు చాలా చాలా క్లారిటీ వచ్చేసింది మీ కామెంట్స్ని బట్టి. ఎంత వెయిట్ చేస్తున్నారంటే, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడే వీడియో షేర్ చేశాను అనుకోండి, వెంటనే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తున్నాను అంటారు. నాకు ఆ మాటలోనే అర్థమైపోతుంది. బట్ మీకు చాలా ఫాస్ట్గా మీరు ఈ వీడియోని వాచ్ చేస్తారు. బట్ ఈ వీడియో ఎడిట్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. అండ్ ఇంకొక వీడియోకి మళ్ళీ రెడీ చేసుకోవాలి. అండ్ ఇంతలో మీరు పెట్టేటువంటి కమెంట్స్ అన్నీ చూసుకోవాలి, వాటికి రిప్లైలు ఇవ్వాలి. మామూలు విషయం కాదు, ఇంట్లో వర్క్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందుకోసం నెక్స్ట్ వీడియో కూడా రెడీ చేయడానికి ట్రై చేస్తున్నాను. బట్ ఈ వీడియో ద్వారా ఒక చిన్న ఇంటిమేట్ చేస్తున్నాను. ఒక టాపిక్ ఏంటి అంటే రేపు వరలక్ష్మి వ్రతం అని ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, ఇంకా అందరికీ తెలిసిన టాపిక్ అది. సో రేపు వీడియో అయితే ఇంకేం షేర్ చేయట్లేదు, కొంచెం విశ్రాంతి తీసుకుంటాను. ఈ వీడియో ఈరోజు షేర్ చేస్తున్నాను. కమెంట్స్ చూసుకోవాలి అక్కడక్కడ అండ్ బయటకు వెళ్ళాలి, చాలా వర్క్ ఉంటుంది. ముందు రోజు పూజ అంటే వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే ఎక్కువ పని ఉంటుంది. అన్నీ కూడా దగ్గర పెట్టుకోవాలి, కావాల్సినవన్నీ బయటకు వెళ్ళి తెచ్చుకోవాలి, మార్కెట్కి వెళ్ళి పూలని ఈ అరిటాకులు, మామిడాకులు, కొబ్బరికాయలు, ఇంకా రకరకాల, అసలు ఒక్కటి కాదు ఇంకెన్నని చెప్తాను చెప్పండి. ఆల్రెడీ ముందు వీడియోలో కూడా మంచిగా నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేదంటే మళ్ళీ ఈ వీడియోలో కూడా ఇస్తాను. వరలక్ష్మి వ్రతం పూజ ఎలా చేసుకోవాలి, పూజ విధి విధానాలు అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎండ్ చేయాలి, అండ్ ఆ టాపిక్స్, అండ్ ముందు రోజు మనం పూజకు సంబంధించి ఏం సిద్ధం చేసుకోవాలి, ప్రతిదీ కూడా నేను వీడియోస్ చేశాను. సో వాటి లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంకా కావాలనుకుంటే నేను మళ్ళీ ఈ వీడియోలో కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను, చెక్ చేసుకోండి ఒకసారి. ఓకే, సో ఇక్కడ మా రిత్విక్ అయితే వీడియో షూట్ చేస్తున్నాడు. అండ్ యాక్చువల్గా నేను మా వారు అక్కడ డిస్కస్ చేసుకుంటున్నాం ఏంటి అంటే, వీడియో షూటింగ్కి ఎవరినైనా చూసుకోవాలని అనిపిస్తుందండి, నేనే షూట్ చేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది, అయితే ట్రైపాడ్కి పెట్టుకుంటున్నాను, ఫుల్ లుక్లో చక్కగా మంచిగా నాకు వీడియోస్ అవి కూడా చేయించుకోవాలని అనిపిస్తుంది. ఆ కెమెరా ముందులో సెల్ఫీగా తీసుకుంటుంటే నేను చాలా చబ్బీగా కనిపిస్తున్నాను. సో ఫుల్ లుక్లో అయితే చాలా నీట్గా ఉన్న, ఎంత వెయిట్ ఉన్నానో అంతగా కనిపిస్తాను నేను. సో అందుకోసం ఎవరినైనా కెమెరా మ్యాన్ లాగా చక్కగా షూట్ చేసి ఇస్తారు, షూటింగ్కి పెట్టుకుందామా అని చెప్పి ఏదో మాట్లాడుకుంటుంటే, నువ్వు చేసే వీడియోలకి మళ్ళీ కెమెరామ్యాన్ ఒకరు అని ఏదో నవ్వుకుంటున్నాం. ఏముందిలేండి సరదాగా ఏముంది అని నేను ఏదో టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం అన్నమాట. సరే నీ ఇష్టం అయితేనే అని అన్నారు. అండ్ అదే టైంలో మేము ఆ టాపిక్లో ఉండగానే రిత్విక్ కిచెన్లోకి వచ్చాడనమాట. సో వాళ్ళు వీళ్ళు ఎందుకు రిత్విక్ తోటే వీడియో అనేది షూట్ చేయించుకో అన్నారు. సో లేదు పాపం ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు అప్పుడప్పుడు వీడియో షూట్ చేసి ఇస్తున్నాడు వీడియో అనేది అని అన్నాను. అంటే రిత్విక్తో ఆయన అంటున్నారన్నమాట, నాన్న అలా కాదు అమ్మ నాకు మంత్లీ ఇంతని ఇస్తే నేను నీకు వీడియో షూట్ చేస్తాను అని చెప్పి అమ్మతో డిమాండ్ చేయను అన్నాను అంటే, సో వాడు నన్ను అడగడం మానేసి అమ్మ నాకు 500 కావాలి, 500కి అయితే నేను మంచిగా షూట్ చేసి ఇస్తాను అని. ఈ కెమెరామ్యాన్ ఏదో బాగున్నాడు, ఏ ఆఫర్ అనేది మనం ఇవ్వకుండానే చక్కగా వాడు డిమాండ్ చేసే పని లేదు, వెంటనే 500 అని వాడే ఒప్పేసుకున్నాడు. నేను ఇంకా ఏ 2-3 వేలు ఇవ్వాల్సి వస్తుందేమో అని అనుకునేసరికి మేము చాలా నవ్వుకున్నాం గట్టిగా. ఒరే అలా మాట్లాడకూడదు నాన్న, అలా అనకూడదు, నాకు ఇంత కావాలి అంత కావాలని పేమెంట్గా నువ్వు డిమాండ్ చేసి కొంచెం అమ్మని గదవాయించాలి, అలా మాట్లాడకూడదు అని అంటే వాడు నాలుక కరుచుకుని పాపం అర్థం కాలేదన్నమాట. ఇన్నోసెంట్గా ఉంటాడు, చాలా క్లవర్, తెలివిగా ఉంటాడు, సైలెంట్గా అన్నీ అబ్జర్వ్ చేస్తాడనమాట. బట్ కొన్ని కొన్ని విషయాల్లో వాడికి ఇంకా తెలియట్లేదు అని అప్పుడు అనిపించింది మాకు. సో ఆ టాపిక్స్ గుర్తు చేసుకుని మేము మాట్లాడుకుంటున్నాం. పిల్లల్ని ఎక్కడ ఈ షూటింగ్స్లో వాటిలో వీటిలో కదుపుతాం చెప్పండి, వాళ్ళ స్టడీస్ పాడైపోవడం కాకపోతే ఏదో నా పిచ్చి, మేము ఏదో కాలక్షేపం కాసేపు అలా టైంపాస్ చేస్తూ కాసేపు అలా <laughs> ఏదో టాపిక్ ఉండాలని మాట్లాడుకున్నాం.
సో ఆయన ఊరు వెళ్ళిన రోజు నాడు గురువారం, అండ్ ఇంట్లో అందరం కూడా మంచిగా నాన్ వెజ్ ప్రిపేర్ చేసేసి వెళ్ళేలోపు నా చేతి చేపల పులుసు ఆయనకి తినాలని ఆశగా అనిపించిందంట పాపం, అందుకని నేను చేపల పులుసు ప్రిపేర్ చేశాను.
అండ్ ప్రాన్స్ తోటి ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇదంతా కూడా ఓల్డ్ వీడియోస్ అండి, ప్రజెంట్లో అయితే కాదు. మీరు నాన్ వెజ్ తినేస్తున్నారా శ్రావణ మాసం అది ఇది అని చెప్పి కమెంట్స్ పెట్టేకండి, ఓకేనా? వీడియో ఎప్పుడు కూడా కంప్లీట్గా చూసిన తర్వాతే కమెంట్స్ పెడితే చాలా మంచిది, అది మీకైనా నాకైనా కూడా. ఎందుకంటే చాలామంది ముందుగా కూడా అడ్వాన్స్గా కొన్ని అడిగేస్తుంటారు, వీడియో కంప్లీట్గా చూడండి చెప్పాను అనుకోండి, నేను కూడా మళ్ళీ కమెంట్కి రిప్లై పెట్టే పని ఉండకుండా ఉండాలి కాబట్టి సో మీరు ముందుగా అంతా కూడా కంప్లీట్గా చూసిన తర్వాత కమెంట్స్ పెట్టండి, ఓకే?
ఈరోజు ఈయన ప్రయాణం అండి. ఈరోజు ఈయన ఊరు వెళ్ళిపోతున్నారు. స్కూల్లో చిన్న వర్క్ ఉందన్నమాట, వెళ్తున్నాము. 5 డేస్ నుండి అయితే హాలిడేస్ అన్నమాట పిల్లలకి, వరదల గురించి అది బాగోక.
ఓకేనండి, మార్నింగ్ అయితే వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచిగా ఆయన ఫ్రెష్ అప్ అయ్యారు. అండ్ స్కూల్లో స్మాల్ వర్క్ ఏదో ఉంటే పిల్లలకి సంబంధించి అవి చూసుకుని వచ్చేసాము. బట్ మ్యామ్ లేరన్నమాట అక్కడ, ప్రిన్సిపల్ మ్యామ్. సరే అని చెప్పి ఇంకా వచ్చేసాము. అండ్ వచ్చిన తర్వాత మళ్ళీ నా వెళ్ళే ముందు వేసుకుంటాను షర్ట్, ఇప్పుడు వద్దు అని చెప్పేసి ఇంకా లంచ్కి మళ్ళీ మార్నింగ్ వేసుకున్న షర్ట్ వేసేసుకున్నారు. ఇక్కడ అన్నీ కూడా నేను లంచ్కి ఏర్పాట్లు చేసేసాను. అండ్ ఎంత డైనింగ్ టేబుల్ ఉన్నా సరే అయితే కింద కూర్చొని తినడం, లేదంటే అందరూ ఇక్కడ ఇలా కూర్చుని టీవీ చూస్తూ తినడం అనేది ఫస్ట్ నుండి అలవాటు అయిపోయింది అలాగా. అంటే జనరల్గా చాలామందికి అలవాటు ఉంటుంది, కబుర్లు చెప్పుకుంటూ మంచిగా మాట్లాడుకుంటూ టీవీ చూస్తూ అలా ఏదో టైంపాస్ కాలక్షేపం అవుతూ ఉంటుంది. బట్ తినేటప్పుడు మాట్లాడకూడదు అంటారు కానీ ఏమీ అంత హడావుడిగా తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని ఎక్కడికో వెళ్ళిపోవాలని ఏం కాదు కదా. ఆ ఫుడ్ని ఆస్వాదిస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటే ఆ ఫీల్ వేరమాట. ఎక్కడో లేని కబుర్లు ఏమి వచ్చేవో కానీ నార్మల్గా ఏవో అప్పుడప్పుడు టాపిక్స్. సో మంచి మూవీ అనేది పెట్టుకుంటాం ఎప్పుడు కూడా, ఇలా అందరం కూర్చొని తింటూ మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. కిషాంత్ని ఈ వీడియో ఎడిటింగ్లోనే చూసాను అనమాట. అందరం తింటున్నాం కదా, వాడు తింటున్నాడేమో అనుకున్నాను, కానీ సడన్గా వాడు అంక చూసేసరికి వాడు కెమెరా వంక చూస్తూనే ఉన్నాడు అనమాట. అండ్ తిను నాన్న ఏం చూస్తున్నావు అని చెప్పి అంటే తింటున్నాడు. సో ఇదండి లంచ్ అది అయిపోయిన తర్వాత కాసేపు ఆయన మాట్లాడుకుంటూ ఉన్నాము. అండ్ చెప్పాను కదా వరదలు మాట ఆ టైంలో, అందుకోసం పిల్లలకి అవి హాలిడేస్ ఇచ్చేసారు 1 వీక్ వరకుని. ఆ హాలిడేస్ని ఇప్పుడు కవర్ చేస్తున్నారు అనమాట. అందుకోసం వర్కింగ్ డేస్ పెట్టేశారు, స్కూల్స్ అవి ఉంటున్నాయి. రేపు వరలక్ష్మి వ్రతం అయినా కూడా పిల్లలకి హాలిడే లేదు, కొంచెం లేట్గా పెట్టారన్నమాట స్కూల్ మాత్రం. మా సైడ్ ఎలా ఉందో మరి అందరికీ ఎలా ఉందో తెలీదు. అండ్ చాలా ఊహించేసుకున్నాం చక్కగా ఫ్రైడే సాటర్డే అంటే ఈరోజేమో ఇండిపెండెన్స్ డే కదా, అండ్ ఈరోజు రేపు ఎల్లుండి ఇంకా లైన్గా ఉండి ఉంటాయి. సండే వరకుని హాలిడేస్ 4 డేస్ ఇచ్చేస్తారు అని చాలా ఎక్స్పెక్ట్ చేసేసాం. బట్ అనుకున్నది ఒకటి, జరిగింది మరొకటి. పోనీలండి, ఇంట్లో ఉండి వీళ్ళు కొట్టుకుని గొడవలు పడే కంటే వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోవడమే ఉత్తమం అనిపించింది. సో ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పంది ఏంటంటే ఇండిపెండెన్స్ డే విష్ చేయలేదు కదా, హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి అందరికీ కూడా.
ఓకే, మా వారైతే ఇంకా మా అందరం లంచ్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాగ్ ప్యాక్ చేసుకుంటున్నారు ఆయన. పిల్లలైతే టీవీ దగ్గర కూర్చున్నారు. సో హాలిడే కదా అని చెప్పి ఇంకా రిత్విక్ అయితే వాళ్ళ డాడీతో వెళ్దామని ప్లానింగ్ అలా వేసుకున్నాడు. సో ఆయన ఫేస్ వాష్ చేసుకుని చక్కగా అలా అందరూ కాల్స్ చేస్తారు కదా, ఈరోజు ప్రయాణమా జాగ్రత్తగా వెళ్ళిరా అందరితో మాట్లాడుతున్నారు అన్నమాట. అంటే అమ్మ డాడీ వాళ్ళకి వెళ్ళొస్తున్నాను మామయ్య గారు అత్తయ్య గారు అని, వాళ్ళ చిన్నమ్మలకి అండ్ వాళ్ళ పెద్దమ్మలకి పెదనాన్నగారికి అండ్ కజిన్స్కి ఫ్రెండ్స్కి అందరికీ కూడా కాల్స్ చేసి ఇంకా బాయ్ చెప్పి స్టార్ట్ అవుతారు. కొంతమందికి ఏదైనా కాల్ చేయలేని ఏదైనా మిస్ అయితే అది ఎయిర్పోర్ట్లో ఇంకా బయలుదేరే ముందు మళ్ళీ అక్కడ కూర్చొని చెప్తారు. ఎందుకంటే ఫ్లైట్ రావడానికి ఇంకా చాలా టైం పడుతుంది కదా, డిలే అవుతూ ఉంటాయి కొన్ని సందర్భాల్లో. అందుకోసం ఇంకా కొంతమందికి అయితే ఎయిర్పోర్ట్కి వెళ్ళాక కాల్ మాట్లాడతారు. అండ్ మా వారి ఫ్రెండ్స్ అంటే వాళ్ళ కజిన్సే ఆయన ఫ్రెండ్స్, చిన్నప్పటి నుండి ఒకటే ఊర్లోనే అందరూ పుట్టి పెరగడం వలన బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు కదా. ఇంకా వాళ్ళ కజిన్సే ఆయన ఫ్రెండ్స్, సెపరేట్గా బయట వాళ్ళంటే ఎవ్వరు ఫ్రెండ్స్ ఉండరు ఈయనకి. సో ఫ్రెండ్స్ అందరూ వచ్చి కూర్చున్నారు, వాళ్ళందరికీ టీ పెట్టి ఇచ్చేసాను. మావయ్య గారు కూడా వచ్చారు, ఈయన వెళ్ళిపోతున్నారని. ఈరోజైతే రిత్విక్ అయితే చెప్పాను కదా, వాడైతే వాళ్ళ డాడీని డ్రాప్ చేయడానికి వెళ్తున్నాడు ఎయిర్పోర్ట్కి. సో ఆయన ఇదిగో చక్కగా బాత్ చేసి వచ్చేసారు. ఇంచుమించు టైం అయితే 2:45 అలా అయింది. 3కి స్టార్ట్ అవుతానని అన్నారు. ఈలోపు అందరూ రావడం, టీ పెట్టి ఇవ్వడం అంతా జరిగింది. ఇది ఎవ్రీ టైం ఉండేదే. ఇంకా ఆయనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఇంకెంతమంది వచ్చేస్తారంటే మామూలుగా కాదన్నమాట, ఫ్రెండ్స్ అందరూ కూడా. అందరికీ ఒక తెలియని ఫీల్ కదా, మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం ఏంటి అని చెప్పి. సో మా వారు మీతో మాట్లాడుతున్నారు, వినండి.
వచ్చిన లీవ్ అయిపోయింది, 21 డేస్ లీవ్ అయిపోయింది ఈ రోజుతోటి. ఈరోజు going back to Muscat again. మళ్ళీ 77 డేస్ తర్వాత I think around అనుకుంటాం అక్టోబర్ ఫస్ట్ వీక్లో అనుకుంటా, మళ్ళీ ఫస్ట్ వీక్లో వస్తాను. అంతవరకు అందరూ కూడా take care, be happy, be free. Thank you very much for your support,
Love and support,
love and support. Thank you once again. Bye bye.
Happy journey అండి.
Thank you, thank you very much.
Take care.
Thank you. Bye bye.
Bye.
So ఇదండి, ఇన్ని రోజుల నుండి ఎంత హ్యాపీగా గడిచినాయి అంటే రోజులు భలే సరదాగా. ఆ ట్రిప్, హైదరాబాద్ ట్రిప్ ఎన్ని మెమోరీస్ని ఇచ్చిందంటే ప్రతి మూమెంట్ కూడా చాలా చాలా హ్యాపీగా ఆస్వాదిస్తాం అన్నమాట. అండ్ ఎందుకంటే ఆయన ఉన్న కొన్ని డేస్ మాత్రమే ఉంటారు, మంత్స్ అయితే మళ్ళీ దూరంగా ఉంటారు, మళ్ళీ కొన్ని మంత్స్ తర్వాత వస్తారు, చెప్పారు కదా ఆల్రెడీ. సో పిల్లల్ని, ఫ్యామిలీని టోటల్గా అందరినీ ఇక్కడ వదిలి వెళ్ళడం అనేది మామూలు విషయం కాదు, బట్ తప్పనిది మరి.
అల్లరి చేయకమ్మా, అల్లరి చేస్తావా? ఆడుకో అందరితోనే, సైకిల్ చేయకుండా సైకిల్ తొక్కు డైలీ. సైకిల్ తొందరగా నేర్చుకుంటే బైక్ కొంటాను. ఓకే, ఇంకా ఇప్పుడు ట్యాబ్ ఎక్కువ చూసామంటే ఇంకో కళ్ళకి బ్లాక్ అయిపోయింది.
వీడేంటి ఎయిర్పోర్ట్కి వస్తున్నాడు మీతో? పౌడర్ రాసుకోవాల్సిందిరా, కొంచెం
ఎయిర్పోర్ట్కి.
రాసుకుంటా.
డల్గా ఉంది ఫేస్.
సో ఇదండి, ఇంకా ఆయనకి బాయ్ చెప్పేస్తున్నాము. ఆయన వెళ్తున్నారు, వెళ్ళే టైం అయిపోయింది. ఇంకా అంటే అనుకున్న టైం కన్నా ఒక 15 to half an hour late అయింది అనుకోండి, హడావుడిగా వెళ్ళిపోతారు పాపం ఆయన. అందుకోసం కొంచెం ముందుగానే వెళ్తారు. మా వారు కిషాంత్ని అన్నారు కదా, సైకిల్ తొక్కుకుంటూ ఉండు, నీకు బైక్ కొంటాను అన్నారని చెప్పి ఇప్పుడే తొక్కేస్తున్నాడు వాడు. వాడికి ఏ సమయాన్ని ఏం చేయాలో కూడా అర్థం కాదు, పిల్లలంటేనే అంతే కదా. సో బయలుదేరే ముందైతే మా వారు దేవుడికి దండం పెట్టుకుని స్టార్ట్ అవుతున్నారు. అండ్ లగేజ్ బ్యాగ్స్ అవి కూడా కిందకు పట్టుకుని వెళ్ళిపోతున్నాము. సో ఇది వచ్చేసి మా డాడీ కార్ అండి. మధ్యన మా డాడీ కార్ తోటి బయటకు వెళ్తున్నాం. అండ్ లాస్ట్ మా బ్రీజా కార్ ఏమైంది అని చాలామందికి డౌట్ ఉంది, అడిగారు. అప్పుడు నేను చెప్పి మళ్ళీ ఆ టాపిక్ వదిలేసాను. సో లేటెస్ట్గా న్యూ కార్స్ ఏదైనా తీసుకుందాం అన్నట్టుగా మేము ఆ కార్ని అయితే మంచి రేట్కి వచ్చిందని చెప్పేసి అమ్మేసాము. సో ఇది వచ్చేసి అయితే మా డాడీ XUV 500 car. So ఈ కార్లోనే మేము ఎక్కువగా ఎక్కడికైనా ట్రావెల్ చేయాలంటే వెళ్తూ వస్తున్నాం అన్నమాట. అండ్ ఈయనకి ఇంట్రెస్ట్ అయితే సఫారీ ఉంది, సఫారీ తీసుకోవాలని పెద్ద డ్రీమ్ ఈయనకి. అందుకోసం ఆ కార్ తీసుకుందాం, కొంచెం నెమ్మదిగా తీసుకుందాం అని చెప్పి, ఎందుకంటే ఇంకా చూస్తున్నారు కదా, ఉండరు కదా, అందుకోసం. సో ఇదండి. ఓకే, ఇంకా ఆయన స్టార్ట్ అవుతున్నారు. అండ్ ఆయన కజిన్స్ అందరూ కూడా ఇంకా కార్లో ఎక్కి కూర్చున్నారు. అంటే అందరికీ వెళ్ళాలని ఉంటుంది, బట్ కొంతమంది మాత్రమే స్టార్ట్ అవుతున్నారు అనమాట. రిత్విక్ అయితే కూడా వెళ్తున్నాడు ఈసారి. అండ్ మావయ్య గారు వాళ్ళ కజిన్స్ కూడా ఉన్నారు లోపల.
ఓకేనండి, ఆల్రెడీ ఆయన స్టార్ట్ అవ్వడం రాజమండ్రి వెళ్ళారన్నమాట. రాజమండ్రిలో ఆయన ఎయిర్పోర్ట్ దగ్గర డ్రాప్ చేసేసి మిగతా వాళ్ళందరూ కూడా రిటర్న్ స్టార్ట్ అయిపోయారు. సో రాజమండ్రి టు హైదరాబాద్ అన్నమాట. అండ్ ఎయిర్పోర్ట్లో నుండి ఆయన వీడియో కాల్ చేస్తే మాట్లాడుకుంటున్నాము. అండ్ వెళ్ళేటప్పుడు ఎప్పుడు అనుకుంటాను ఆయనకి ఏదో ఒక ఫుడ్ ప్రిపేర్ చేసి ఇవ్వాలి అని, బట్ ఆయనకి ఎందుకో పట్టుకు వెళ్ళాలని అనుకుంటారు, తినడం మళ్ళీ ఏంటోగా అనుకుంటారు. లాస్ట్ ఫుడ్ కదా ఇది, మళ్ళీ తను ప్రిపేర్ చేసింది తిందాము అని ఆయనకి ఆశగా ఉంటుంది. సో ఇదే కదా మళ్ళీ మనం వండి పెట్టడం అని చెప్పి నేను కూడా చాలా ప్రేమగా వండి పెట్టి ఇవ్వాలని అనుకున్నా సరే ఏదో లాస్ట్ మినిట్లో ఇంకా నాకు వద్దు సర్లే వద్దు అని అనుకుని వెళ్ళిపోతుంటారు. ఎప్పుడు ఇదే జరుగుతూ ఉంటుంది. సో అందుకోసం ఎప్పుడు వీడియో కాల్ మాట్లాడినా సరే ఏమైనా ఫుడ్ తిన్నారా, టీ తాగారా, అండ్ నిద్ర సరిపోదు కదా, జర్నీ అంటే చాలా అవర్స్ పడుతుంది. అండ్ హైదరాబాద్ నుండి మళ్ళీ మస్కట్ వెళ్తారు. మస్కట్ నుండి వాళ్ళు ఉన్నటువంటి సైట్ ఉంటుంది కదా, డిజార్ట్లోనే ఉంటుంది. అండ్ ఆ ఏరియాకి అయితే చాలా అవర్స్ పడుతుంది, 3 అవర్స్ అనుకుంటా. బస్ ట్రావెల్ ఉంటుంది అక్కడ, మళ్ళీనే ఆ జర్నీ చేస్తారు, బస్ జర్నీ అనేది. సో అంటే ఒక 600 to 700 kilometers distance ఉంటుందన్నమాట ఎయిర్పోర్ట్ నుండి. అండ్ చాలా స్ట్రగుల్ అవుతూ పాపం నెమ్మదిగా అలా జర్నీ చేసుకుంటూ ఇంకా ఆయన రూమ్కి రీచ్ అయిపోతారు. తర్వాత మళ్ళీ నాకు ఎప్పటికప్పుడే కూడా అప్డేట్ చేసి నేను రీచ్ అయ్యానని చెప్పి కాల్ చేసి లేదా మెసేజ్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. I hope మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్ అనేది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితే చెల్లి, అమ్మ, డాడీ వాళ్ళు ఇంటికి వచ్చారు. ఆ వీడియో షేర్ చేయనా లేదు అంటే రేపు వచ్చేటువంటి వరలక్ష్మి వ్రతం పూజ వీడియో ముందుగా షేర్ చేయనా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. నేను పూజ వీడియోకి సంబంధించి కొంచెం బాగా అన్నీ బాగా రెడీ చేసుకోవాలి కాబట్టి అమ్మ చెల్లి వాళ్ళు వచ్చినటువంటి వీడియో అనేది ముందుగా షేర్ చేసి తర్వాత వరలక్ష్మి వ్రతం పూజ వీడియో అనేది నెమ్మదిగా షేర్ చేస్తాను. ప్లీజ్ వెయిట్ చేయండి. అంటే అనుకున్నట్టుగా నేను ప్లాన్గా అనుకున్నట్టుగా మీతో షేర్ చేయాలంటే మంచి మంచి టాపిక్స్ ఉంటాయి. మీకు ఫాస్ట్గా కావాలంటే ఏమి అంత మ్యాటర్ అది చెప్పే అంత టైం లేకుండా స్కిప్ అయిపోతాయి కొన్ని కొన్ని టాపిక్స్, అందుకోసం. ఓకేనండి, రేపు వచ్చేటువంటి వరలక్ష్మి వ్రతం పూజ అనేది ప్రతి ఒక్కరింట్లో కూడా చక్కగా చేసుకోండి, సరేనా? ముందుగా మీ అందరికీ కూడా శ్రీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఓకేనండి, ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Take care, bye.